హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి boti curry ఎలా రెడీ చేయాలో చూపిస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. రోటీ రైస్లో చాలా బాగుంటుంది. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా చేసేయచ్చు, కానీ దీని క్లీనింగ్ ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో క్లీనింగ్ అయితే మస్ట్గా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇది boti అనేది ఆల్రెడీ మనం అక్కడ షాప్లో మనం కట్ చేసి పీసెస్గా ఇస్తారు కదా, మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే ఇది బాగా వండుకోవటానికి బాగుంటుంది. సో దీని ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ నేను షాప్ నుంచి తీసుకురాగానే క్లీన్ చేసేస్తున్నాను. చేసేసి నేను తీసుకుంటున్నాను అనమాట. ఇందులో పసుపు ఉప్పు వేసి నేను క్లీన్ చేసి తీసుకుంటున్నాను. 2 టైమ్స్ అలా క్లీన్ చేసి తీసుకున్నాను. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి నేను దీన్ని బాయిల్ చేస్తున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ అనేది నేను దీన్ని ఉడికించుకుంటున్నాను. దీనిలో మళ్ళీ కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలన్నమాట. పైన తేటలా దాని డస్ట్ అంతా పైన తేలుతుంది. దీన్ని అనేది మళ్ళీ ఆ వాటర్ ఫిల్టర్ చేసి తీసుకోవాలి. సో వాటర్ అనేది అలా తీసేసుకోవాలన్నమాట. నేను 10 నిమిషాలు ఉడికించి తీసుకున్నాను. చూసారు కదండి ఎలా వచ్చిందో, పైన అలా తేలుతుంది కదా, అదంతా వాటర్ అంతా తీసేసేయాలి. సో దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకోవాలి. సో కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నాను, లవంగాలు తీసుకున్నాను. సో అవనేది మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం నేను తీసుకున్న కూర వచ్చి కేజీ అండి. కేజీకి సరిపడా నేను మసాలా రెడీ చేసుకుంటున్నాను. జాజికాయ కొంచెం తీసుకున్నానండి, అది ఆ స్పైసీ స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో చిన్న ముక్క అనేది తీసుకున్నాను. సో ఇదన్నీ కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట, డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ధనియాలు అండి. ఆ ధనియాలు అనేది చాలా బాగుంటుంది, ఆ స్మెల్ అనేది, అది పొడి చాలా బాగుంటుంది. సో ఇది పొడి ఉంటే మీరు ఇది అలా తీసేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మీరు ఫ్రై చేసి తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గసగసాలండి. ఇది గసగసాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదే ప్లేస్లో మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ గసగసాలు అది ఫ్లేవర్ అది స్ట్రక్చర్ అని చాలా బాగుంటుంది అనమాట కర్రీ కోసం. సో దీన్ని బాగా డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. సో నెక్స్ట్ అవి పక్కన పెట్టేసుకొని ఎండు కొబ్బరి తీసుకున్నానండి నేను. మీరు పచ్చి కొబ్బరి అయినా ఉంటే తీసుకోవచ్చు. దీన్ని కూడా ఫ్రై చేసి తీసుకోవాలి బాగా. దీన్ని కాల్చి కూడా తీసుకుంటారండి, నేనైతే డ్రై రోస్ట్ చేసి తీసుకున్నాను. సో ఇది బాగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇది ముందుగా మిక్సీ పట్టుకునే టైంలోనే కొంచెం నాకు మసాలాలు తక్కువగా వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి నేను ఆనియన్స్ ఇందులో వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. మీకు ఏదైనా మసాలా కొంచెం మిక్సీ తగ్గట్టు ఉందంటే అది గ్రైండ్ చేసి పొడిలో తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి నేను అది వాటర్ అంతా తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా నేను ఎంత క్లీన్గా చేసుకున్నానో. మొత్తం టోటల్గా నేను 3 టైమ్స్ అనేది క్లీన్ చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి వేరే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాను ఒకటి. సో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా అనేది, అది కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి బాగా. ఈ ఆయిల్ బాగా ఫ్రై చేసుకోవడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది ఒక రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట ఈ కర్రీ మొత్తం ఫినిష్ అయిన తర్వాత. సో కొంచెం చిల్లీ కూడా వేసుకున్నాను, గ్రీన్ చిల్లీ అని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మీరు కారం ఇష్టపడితే ఇంకా ఎక్స్ట్రా గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు.
సో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి చాలా బాగుంటుంది అనమాట. మన ఆయిల్లో ఇది మసాలా బాగా వేపుకుంటే అది కూరకు బాగుంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. సో అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి టమాటో అండి. టమాటోలు మనం మిక్స్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి తీసుకుంటే ఇంకా బాగుంటుంది కూరలో. సో నేను అందుకే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను. ఇది కొంచెం అనేది ఆ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకున్నానండి. తర్వాత వచ్చేసి పసుపు వేసుకున్నాను. మన తగ్గ కూరకు తగ్గ కారం కూడా మనం వేసుకోవాలి. ఇది కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. తక్కువ వేసుకుంటే అది నీచు స్మెల్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఉప్పు కూడా మనం తగినంత వేసుకోవాలి. సో ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ మసాలాలు కూడా అన్నీ కలిపేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం అనేది నేను 2 స్పూన్లు వేసుకున్నానండి. మీకు ఇంకా స్పైసీగా తినాలనుకుంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. సో మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న boti అనేది ఇందులో వేసేసుకుంటున్నామండి ఆ ముక్కలు. సో ఆ ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలా అంతా ముక్కలు పట్టేటట్టు మనం మొత్తం కలుపుకోవాలి. సో నేను ప్రిపేర్ చేస్తున్న boti curry కేజీ అనమాట ఇది మొత్తం. సో చూసారు కదండి, బాగా ఫ్రై చేసి తీసుకున్నాను. కొంచెం ఒక నిమిషం మూత పెట్టి అలా ఉడికించుకున్నాను మసాలాలు అన్నీ పట్టేంత వరకు. సో బాగా పట్టాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మనం ఒక గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత వాటర్ పోసుకోవాలి. నేనైతే ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. సో ఫైనల్ కొంచెం కొరియాండర్ లీఫ్ కూడా వేసుకున్నాను. వేసుకొని కొంచెం 5 నిమిషాల వరకు ఉడికించుకున్నానండి. సో ఫైనల్గా 5 నిమిషాలు ఉడికించిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా నేను వచ్చేసి కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నాను. ఇది మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనం ఆల్రెడీ మసాలా ప్రిపేర్ చేసి అంత చేసుకున్నాం కాబట్టి. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. నాకు రైస్లో గ్రేవీ కోసం అని చెప్పి కొంచెం గ్రేవీ ఉంచాను. మీరు లేదంటే ఇంకా బాగా థిక్గా చేసుకోవచ్చు గ్రేవీ అంత తీసుకొని. సో ఫైనల్గా కొరియాండర్ లీఫ్ వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నం, రోటీ, రైస్లోకి అన్నిట్లో బాగుంటుంది. Thanks.